రీసెంట్గా రిలీజ్ అయిన వారణాసి ట్రైలర్లో ఒక ఫోటోకు సంబంధించిన స్టోరీ ఈ మధ్యకాలంలో చాలా హైలైట్ అవుతుంది. అదే ఉగ్రబట్టి కేవ్ అనే ఫిక్షనల్ కేవ్లో రాజమౌళి గారు ఒక ఐడల్ని చూపించారు. ఆ ఐడల్ హిందూ పురాణాల ప్రకారం చిన్నమస్తాదేవిది. తన తలని తానే నరుక్కుని తనతో ఉండే డాకిని మరియు వర్ణిని అనే శక్తి స్వరూపాల ఆకలిని తన రక్తంతో తీరుస్తూ మరియు ఇంకో రక్తధార నుంచి తన ఆకలిని తానే తీర్చుకున్నట్లు కనిపించింది. ఈవిడికి ప్రచండ చండీ అని మరొక పేరు కూడా ఉంది. హిందూ తాంత్రిక దేవతగా కొలుస్తారు. ఈవిడిని కొలవడం వల్ల కష్టాలు పోతాయని, సుఖభోగాలు కలుగుతాయని, మానసిక శాంతి లభిస్తుందని, దరిద్రం పోతుందని, శత్రువులపైన విజయం సాధిస్తారని విశ్వసిస్తారు. ఈ దేవికి ఎక్కువగా ఉత్తర భారతదేశంలో మరియు నేపాల్లోని దేవాలయాలున్నాయి. ఆమె పాదాల కింద రతికేల్లో మునుగున్న స్త్రీ పురుషులుంటారు. కామవాంఛలను అదుపులో పెట్టుకోవాలని సూచించడానికి ఇలా పాదాల కింద ఉన్నట్లు చెప్తుంటారు. ఈ మూడు రక్తధారలు పీడా, పింగళ, సూక్ష్మ అనే నాడుల్ని సూచిస్తాయని, ఈ మూడు నాడులు మానవ శరీరంలో అన్ని భాగాలకి రక్తాన్ని అందిస్తాయని. ఇక తెగిన తలకు అర్థం ఏమంటే తల అనేది అహంకారానికి చిహ్నం. ఈ తలని తెంచడం ద్వారా మనిషిలో అహాన్ని పోగొట్టుకోవాలనే చిహ్నంగా భావిస్తారు. మన హిందూ పురాణాల్లో ప్రతి దానికి ఒక అర్థం, పరమార్థం ఉంటుంది.